స్వర్గీయ మాజీ కేంద్ర మంత్రి, పెద్దపల్లి మాజీ పార్లమెంటు సభ్యులు గడ్డం వెంకటస్వామి 95వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఆయన విగ్రహానికి స్థానిక ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు నివాళులర్పించారు. అనంతరం ఎమ్మెల్యే విజయరమణారావు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో కేంద్ర మాజీ మంత్రి వెంకటస్వామి కృషి ఎంతో ఉంది అని ఎమ్మెల్యే అన్నారు.
జయంతిని పురస్కరించుకొని మనం వెంకటస్వామి గారికి జయంతి నివాళులు అర్పిస్తూ మరి కార్యక్రమాన్ని చేసుకోవడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఇది మనందరికి కూడా ఒక పండగ వాతావరణం. మరి ఆ రోజు వెంకటస్వామి గారు కాంగ్రెస్ పార్టీ దాదాపు నేను అనుకుంటా వారికి రాజకీయ ఓనమాలు దిద్దిందే కాంగ్రెస్ పార్టీ. అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఒక కార్యకర్తగా రాజకీయ ఓనమాలు దిద్ది కార్మిక నాయకుడిగా అంచెలంచెలుగా కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా, ఎంపీగా, రాష్ట్ర మంత్రిగా, కేంద్ర మంత్రిగా అనేక పదవులు చేపట్టి మరి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లడంలో మరి అనేక సార్లు పార్టీ పక్షాన పోరాటాలు చేసి మరి ఎన్నో సందర్భాల ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ రాష్ట్రం రావాలా, తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేరాలని చెప్పి.